YSR పార్టీలోకి వలసల పర్వం కొనసాగుతూనే ఉంది. తూర్పుగోదావరి జిల్లాకు చెందిన మాజీ మంత్రి కొప్పెన మోహన్ రావు గారు YSR పార్టీలో చేరారు. ఈయనకు జగన్ గారు కండువా కప్పి సాదరంగా పార్టీలోకి ఆహ్వానించారు. ఈ కొప్పెన రామ్మోహన్ రావు గారితో పాటు చాలామంది కార్యకర్తలు, ఎంపీటీసీలు, జడ్పీటీసీలు YSR పార్టీలో చేరారు. కొప్పెన రామ్మోహన్ రావు గారు మాట్లాడుతూ, జగన్ తండ్రి వైఎస్ రాజశేఖర రెడ్డి గారు చేసిన పథకాలకు, మంచి పనులకు ఆకర్షితున్నై TDP నుంచి YSR పార్టీలోకి వచ్చానని చెప్పారు. ఇదే విధంగా జగన్ గారు ప్రతిపక్ష నాయకుడిగా చాలా బాగా నడుచుకుంటున్నారని చెప్పారు. 2019 ఎలక్షన్లో జగన్ సీఎం అవ్వడానికి తాను ఎన్ని రకాలుగా చేయగలను అన్ని రకాలుగాను సహాయం చేస్తానని కొప్పెన రామ్మోహన్ రావు గారు చెప్పారు. కొప్పెన రామ్మోహన్ రావు గారికి నిజాయితీ పరుడు అనే ఒక మంచి పేరు ఉంది నియోజకవర్గంలో. ఈ వీడియో కనుక నచ్చినట్లయితే లైక్ చేయండి, కామెంట్ బాక్స్లో కామెంట్ పోస్ట్ చేయండి.